అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మన పేరులో ఉండే మొదటి అక్షరం ఏముంటే ఆ అక్షరానికి ఏ రాశి వస్తుంది, వారి స్వభావం ఎలా ఉంటుంది, స్త్రీ పురుషులకు ఎలా ఉండబోతుంది, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అనేది వాళ్ళకి ఎలాంటి అదృష్టం యోగం ఉండబోతుంది అనేది ఈ వీడియోలో చూడబోతున్నాము. అక్షరం మన వ్యక్తిత్వం, రాశి భవిష్యత్తును బాగా ప్రభావితం చేస్తుంది. మీ దగ్గర గుప్త నిధులు ఉన్నట్టు అనుమానం ఉందా? ప్రేమ సమస్యలు ఉన్నాయా? ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారా? చేతబడి నివారణ చేయాలా? మీ రాశి ఫలాలు తెలుసుకోవాలా? అయితే గురూజీ తిరుమల గారు మీ సమస్య ఏదైనా సరే పరిష్కారం పరిష్కారం చూసుకోవచ్చు. పేరు అఖిల, ఆనంద్, అమృత, ఆకాష్, ఆద్య ఇంకా మొదలైనవి ఇలాగా లెటర్స్తో స్టార్ట్ అవుతే వీరికి మేషరాశి వస్తుంది. మరి ఈ సంవత్సరం వీరి జీవితం ఎలా ఉండబోతుందో చూద్దాం. ఆ అక్షరానికి సంబంధించిన రాశులు సాధారణంగా అక్షరంతో మొదలయ్యేవారు అశ్విని, భరణి, కృత్తిక మొదటి పాదం నక్షత్రాల కింద పుడతారు. వీరి రాశి ఎక్కువగా మేషం, అరీస్ ఉంటుంది. రాశి ఆధారంగా వీరి గ్రహాధిపతి మారుతుంది. మేషరాశికి మంగళుడు అధిపతిగా ఉంటాడు. ఈ గ్రహాధిపతుల ప్రభావం వీరి స్వభావం, కెరీర్, ప్రేమ జీవితంలో స్పష్టంగా కనిపిస్తుంది. మేషరాశి అక్షరవ్యక్తులు అబ్బాయిల స్వభావం చూద్దాం. ధైర్యం, ఆత్మవిశ్వాసం ఎక్కువ, లీడర్షిప్ నైపుణ్యం. ఎలాంటి వారికైనా సరే మీరు ఒక మార్గం అనేది చూపించగలుగుతారు. మరి ఏ పని ముట్టుకున్న దాన్ని విజయం సాధిస్తారు. ప్రేమ విషయాల్లో కొన్ని ఇబ్బందులు అన్నది పడుకుంటూ వస్తుంటారు. పెళ్ళైన తర్వాత జీవితంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. త్వరగా కోపం వస్తుంది, కానీ మనసు నిగ్రహం కలిగిన వారు. అమ్మాయిల స్వభావం చూద్దాం. స్వతంత్రత, చురుకుదనం, ఆకర్షణీయమైన వ్యక్తిత్వం, భావోద్వేగపరులు కానీ బయటికి చూపించరు. వ్యాపారంలో లాభాలు చూస్తారు. దేనికైనా సరే సిద్ధంగా ఉంటారు, కానీ చాలామంది దగ్గర మోసపోతుంటారు. తెలివితేటలు అనేవి మీకున్న మీ పనులకి పని చేయవు, పక్క వాళ్ళకి పని చేస్తుంటాయి. రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు. ఉద్యోగాల్లో ప్రమోషన్లు, కొత్త అవకాశాలు, వ్యాపారంలో ధైర్యంగా పెట్టుబడులు పెడితే లాభాలు, ప్రేమ జీవితంలో కొత్త పరిచయాలు, సానుకూల పరిణామాలు, ఆరోగ్యపరంగా క్రమబద్ధత అవసరం. రెండు వేల ఇరవై ఐదు ప్రత్యేక సూచనలు. మేషరాశి వారికి ధైర్యంగా ముందడుగు వేయండి, కానీ ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండండి. లవ్, మ్యారేజ్, కెరీర్ కొత్త సంబంధాలు మొదలై పాత సమస్యలు సర్దుబాటవుతాయి. మేరేజ్ ఆలస్యమైన వివాహాలు జరగడానికి అవకాశాలు. కెరీర్ ప్రాజెక్టులు విజయవంతం అవుతాయి. ఆఫీస్లో మంచి గుర్తింపు. బిజినెస్ భాగస్వామ్య వ్యాపారాలకు అనుకూలం. మరి ఇది రెండు వేల ఇరవై ఐదులో అక్షరంతో మొదలయ్యే పేర్లు కలిగిన వారికి జ్యోతిష్య విశ్లేషణ. పేరు ఒక ప్రారంభ సూచన మాత్రమే. మీ పూర్తి రాశి ఫలాలు తెలుసుకోవడానికి మీరు పుట్టిన తేదీ అనేది చాలా అవసరం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ పేరు ఏ అక్షరంతో మొదలవుతుందో కామెంట్లో చెప్పండి. మరిన్ని రాశి ఫలాల కోసం సబ్స్క్రైబ్ చేయండి.